ఒక ముసలి వ్యక్తి ప్రతిరోజు చెక్క బొమ్మలు, ఇతర వస్తువులు తన బండిపై పెట్టుకుని దగ్గర ఉన్న పట్టణంలో తీసుకువెళ్లి అమ్ముకుని జీవించేవాడు. అలా అతను ఒక పిసినారి ధనవంతుడి ఇంటి ముందుగా వెళుతూ ఉండగా ఆ ధనవంతుడు అతనితో అడుగుతాడు, మొత్తం కలిపి ఎంతకు అమ్ముతావు అని. ఆ వ్యక్తి చెబుతాడు, అన్నీ కలిపి 500 రూపాయలు అని. ఆ ధనవంతుడు చెబుతాడు, సరే ఆ వస్తువులు అన్నీ కింద దింపి ఇక్కడ నుంచి వెళ్ళిపో అని. అతను వస్తువులు అన్నీ కిందకు దింపి తన బండి తీసుకుని వెళ్లడానికి సిద్ధమైనప్పుడు ఆ ధనవంతుడు అతనితో చెబుతాడు, ఆ బండి ఎందుకు తీసుకువెళ్తున్నావు? నేను అన్నిటినీ కలిపే కదా మాట్లాడాను. ఆ బండిని ఇతర వస్తువులు అన్నీ ఇక్కడే వదిలేసి వెళ్ళు అని చెబుతాడు. ఆ ధనవంతుడు తెలివిగా ఆ బండిని తన దగ్గరే ఉంచేసుకుంటాడు. ఆ వ్యక్తికి ఏం మాట్లాడాలో తెలియక అక్కడ నుంచి వెళ్లిపోతాడు. అతను జరిగిన విషయమంతా తన కొడుకు దగ్గర వెళ్లి చెప్పుకుంటాడు. కొడుకు మరుసటి రోజు ఒక గంధపు చెక్కపీట తీసుకుని ఆ ధనవంతుడి ఇంటికి వెళతాడు. ఆ ధనవంతుడు అతనితో అడుగుతాడు, ఎంతకు అమ్ముతున్నావు అని. ఆ యువకుడు చెబుతాడు, నేను దీనిని మీరు ఇచ్చే కొంత గౌరవానికి అని. ఆ ధనవంతుడు లోపల నవ్వుకుంటూ సరే అని ఒప్పుకుంటాడు. అతను తన పనివాడిని పిలిచి ఆ యువకుడికి కొంత గౌరవం చూపు అని అంటాడు. ఆ పనివాడు ఆ యువకుడికి కొంచెం వంగి నమస్కరిస్తాడు. ఆ యువకుడు బదులిస్తాడు, షావుకారు గారు, గౌరవం అనేది మీరు ఒప్పుకున్నారు. నేను మాట్లాడింది మీరు ఇచ్చే కొంత గౌరవానికి అని. మన మధ్య ఒప్పందం అయిపోయింది కాబట్టి మీరే నాకు గౌరవం ఇవ్వాలి అని చెబుతాడు. ఆ వ్యక్తి ఒక్కసారిగా ఆశ్చర్యపోతాడు. ఆ యువకుడు బదులిస్తాడు, తెలివి నీ ఒక్కడికే సొంతం అనుకోవద్దు. నీ తెలివిని న్యాయంగా సంపాదించుకోవడానికి ఉపయోగించుకో, ఇలా అన్యాయంగా కాదు అని చెప్పి తన తండ్రి బండిని మరియు ఇతర వస్తువులు అక్కడ నుంచి తీసుకెళ్లిపోతాడు. ఆ యువకుడు చేసింది సరైనదో కాదో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.